అందరికీ నమస్కారం. ముందుగా ప్రజలందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే మన ప్రీతం ముఖ్యమంత్రులు శ్రీ నారా chandrababu naidu గారికి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాం. ఈస్టర్ పండుగ రోజున ఆయన పుట్టినరోజు రావడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. అటు పార్టీ కార్యకర్తల్లోని పార్టీ నాయకుల్లోని చాలా ఆనందంగా ఆనందం వెల్లడించారు. గత ముప్పై ఏళ్ళగా మనకు ఊర్లో బరియల్ గ్రౌండ్, ఈస్టర్ జరుపుకునే బరియల్ గ్రౌండ్ రోడ్డు చాలా అస్తవ్యస్తంగా ఉండేది. దాంట్లో చాలామంది ఆ బరియల్ గ్రౌండ్కి వెళ్ళిన ఫ్యామిలీతో వెళ్ళిన వారు చాలామంది కాళ్ళు చేతులు విరగొట్టుకున్న దుస్థితి కూడా ఉంది. ఎందుకంటే రోడ్డు సరిగ్గా లేనందువలన బైకుల మీద కానీ కార్ల మీద కానీ కాలినడకన వచ్చే జనం కూడా చాలా ఇబ్బంది పెట్టే ఇబ్బంది పడేవారు. కానీ ఇప్పుడు ఈ గత కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ పరిస్థితి చూసి మన chandrababu naidu గారు ముఖ్యమంత్రిగా ఉండి మనకి ఆ రోడ్డు ఏదైతే ఉందో సి సిమెంట్ రోడ్డు పద్దెనిమిది లక్ష పద్దెనిమిది లక్షలు పెట్టి సిమెంట్ రోడ్డు వేయించడం జరిగింది. దానికి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషం వెల్లడించారు. ఇంకా కొంచెం రేవుల్లోకి దిగడానికి కొంచెం వర్క్ ఉంది, అది కూడా తొందరలోనే చేస్తానని మన మున్సిపల్ చైర్మన్ గారు భావన్ రత్నకుమారి గారు తెలిపారు. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా అక్కడ బా వచ్చినటువంటి జనాలు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఎండలో కానీ వర్షంలో కానీ వచ్చిన ప్రజలకు షెడ్డు, ఒక పెద్ద షెడ్ కూడా నిర్మాణం చేసి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో షెడ్ నిర్మాణం చేయడం జరిగింది. అది కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే జరిగింది. మళ్ళీ ఇప్పుడు కూడా ఆ రోడ్డు కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాకే జరిగింది. ప్రజలందరూ ప్రజలందరూ కూడా దానికి chandrababu naidu గారికి ఎంతో కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇచ్చినటువంటి మీడియా మిత్రులకి నా కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Okay, thank you.